ఉమ్మడి ఖమ్మం జిల్లా కొత్తగూడెం కేంద్రమైన సుజాతనగర్ మండలం గరిపేట పంచాయతీ పరిధిలోని మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో ప్రపంచ పర్యావరణ సంస్థ రాష్ట్ర కార్యదర్శి ముత్యాల క్రాంతి కిరణ్ నాయుడు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు బరిగెల భూపేష్ కాటన్ బ్యాగులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆసియా ఖండంలోనే గిరిజన దేవతల మేడారం జాతర ఎంతో ప్రసిద్ధి చెందిందని, ప్లాస్టిక్ కవర్లు వద్దు కాటన్ బ్యాగులే ముద్దు అని ప్రపంచ పర్యావరణ సంస్థ గ్లోబల్ చైర్మన్ హరి ఇప్పనపల్లి, అధ్యక్షుడు డాక్టర్ సిహెచ్ భద్ర ఆధ్వర్యంలో మేడారం జాతరకు 1,00,000 కాటన్ బ్యాగులను పంపిణీ చేశారు. కేంద్ర రాష్ట్ర మంత్రులు కిషన్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ మినీ మేడారం జాతరకు కాటన్ బ్యాగులు పంపిణీకి వారు సూచనల మేరకు పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రపంచ పర్యావరణ సంస్థ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సభ్యులు Mokkala Rajasekhar, SK Kayyum, Samarla Sammaiah, Bhadrachalam town president Palakala Dharmarao, Manuguru town president Saidababu Naidu, Banoth Srinivas Naik, ఆలయ కమిటీ చైర్మన్ కె కొండల్ సాయి తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఆసియా ఖండంలో అతిపెద్ద గిరిజన జాతరైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరని పురస్కరించుకొని ప్రపంచ పర్యావరణ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్లాస్టిక్ వద్దు కాటన్ బ్యాగులే ముద్దు అన్న నినాదంతో ఇక్కడ మా జిల్లా కమిటీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సభ్యులమందరం విచ్చేసి మరి ప్రజలందరికీ ఆ బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రపంచం అంతా మనం గమనిస్తున్నాం, ప్రకృతిని మనం ప్రేమిస్తే తిరిగి మనల్ని ప్రేమిస్తుంది. కానీ మనం దాన్ని విధ్వంసం చేయడం వల్ల అనేక ప్రకృతి వైపరీత్యాలు చెంది ఈరోజు పిచ్చుకలు కనపడట్లేవు. మొక్కలు లేకపోవడం వల్ల, చెట్లు వృక్షాలు లేకపోవడం వల్ల వర్షాలు పడటం లేదు. కావున ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి ఈరోజు మరి 1973 జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని మనల్ని ప్రకటించింది. దాన్ని గుర్తించిన మన భారత ప్రభుత్వం 1986లో ప్రపంచ పర్యావరణ పరిరక్షణ మన చట్టం అనేది తీసుకొచ్చింది, ఏది భారతదేశంలో. కాబట్టి మనందరం గమనించి ప్రకృతిని మనం ప్రేమిస్తూ మరి మనందరం ఈ ప్రకృతిని కాపాడుకోవాలని నేను విన్నవించుకుంటూ, సమ్మక్క సారలమ్మ జాతర మరి ప్రపంచంలోనే అందరి దృష్టి మరి ఈ 3 రోజులు ఉండబోతుంది. కాబట్టి ప్లాస్టిక్ రహిత ప్రదేశాలు కావాలని మేము కాటన్ బ్యాగులు మరి మా గ్లోబల్ చైర్మన్ అయిన మరి వారు హరి గారు మరియు అధ్యక్షులు భద్రా గారు ఆదేశాల మేరకు ఇక్కడ రాష్ట్ర కార్యదర్శి అయిన క్రాంతి నాయుడు గారి ఆధ్వర్యంలో మరి జిల్లా అధ్యక్షుడైన నేను బరిగెల భూపేష్ గారు, మరి జిల్లా కమిటీ సభ్యులు సామర్ల సమ్మయ్య గారు, కయూం గారు, ధర్మ గారు, మన రమేష్ గారు, సైదా గారు మరియు మిగతా మొక్కల రాజశేఖరన్న గారు, మిగతా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Save nature.